అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. So ఇకపై రేషన్ కార్డుకు ఇరవై రెండు కిలోల గోధుమలు, పన్నెండు కిలోల బియ్యంతో పాటుగా వంట గ్యాస్ సిలిండర్ కూడా ఉచితం. కేంద్ర ప్రభుత్వం సంచలనం కొత్త నియమం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇటీవలే కాలంలో పెరుగుతున్న ద్రవ్యోల్బణం, పోషకాహార లోపం గురించి ఆందోళన తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వం ఒక పెద్ద సంక్షేమ పథకాన్ని ప్రవేశపెట్టనుంది. కొత్తగా ప్రతిపాదించిన రేషన్ కార్డు నిబంధనల ప్రకారంగా అర్హులైన కుటుంబాలు ఇకపై ఇరవై రెండు కిలోల ఉచిత గోధుమలు, పన్నెండు కిలోల ఉచిత బియ్యం మరియు ఒక గ్యాస్ సిలిండర్ను పూర్తిగా ఉచితంగా పొందవచ్చు. ఆర్థికంగా బలహీన వర్గాలకు ప్రత్యక్ష ఉపశమనం అందించడం, ఆహారం మరియు ఇంధన భద్రతను కల్పించడం ఈ చర్య యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ పథకం ద్వారా కోట్లాది కుటుంబాలు లబ్ధి పొందే అవకాశం ఉన్నందున ఇది అత్యంత ముఖ్యమైన సంక్షేమ పథకాల్లో ఒకటిగా నిలుస్తుంది. సో పథకం యొక్క ముఖ్య అంశాలు ఒకసారి తెలుసుకున్నట్లయితే, గతంలో ఉన్న వ్యవస్థలలో రేషన్ వస్తువుల సబ్సిడీ ధరకే లభించేవి. కానీ ఈ కొత్త పథకంలో కుటుంబాలు డబ్బు చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. ఆహార ధాన్యాలు పూర్తిగా ఉచితంగా అందించబడతాయి. వంట గ్యాస్ సిలిండర్ను ఉచితంగా చేర్చడం ఈ సంక్షేమ పథకం యొక్క ఉద్దేశాన్ని మరింత విస్తరిస్తుంది. ఇక గోధుమలు, బియ్యం మరియు ఎల్పిజి మూడు అత్యవసర అవసరాలు కాబట్టి ప్రభుత్వం సమగ్ర సంక్షేమ పథకం వైపు అడుగులు వేస్తున్నట్లు చూపిస్తుంది. గతంలో లబ్ధిదారులు చౌక ధరల దుకాణాల్లో కొద్ది మొత్తంలో డబ్బు చెల్లించి వస్తువులను కొనుగోలు చేయాల్సి వచ్చేదండి. అయితే కొత్త పథకంలో తప్పనిసరి ఖర్చు తొలగించబడుతుంది. ఆహార ధాన్యాలు మరియు ఇంధన అధికారిక మార్గాల ద్వారా నేరుగా ఉచితంగా అందించబడతాయి. సో ఇది మార్కెట్ ధరపై ఆధారపడ్డాన్ని మరియు డబ్బు అవసరాన్ని తగ్గిస్తుంది. సో ఇక ఈ ప్రయోజనాలను పొందడానికి వ్యక్తులు చెల్లుబాటు అయ్యే రేషన్ కార్డులను కలిగి ఉండాలి. అయినప్పటికీ అన్ని రేషన్ కార్డులు స్వయంచాలకంగా అర్హత పొందవు. దారిద్ర్య రేఖకు దిగువనున్న కుటుంబాలు, సామాజిక ఆర్థిక కులగణన ఎస్ఈసిసిలో ఉన్నవారు మరియు నిర్దిష్ట సంక్షేమ పథకాల్లో ఉన్న ఇప్పటికే ఉన్న కుటుంబాలకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వబడుతుంది. ఇక ఆధార్ అనుసంధానంతో కూడిన బయోమెట్రిక్ ధృవీకరణ ద్వారా అర్హులైన కుటుంబాలను గుర్తించడం మరియు వారికి మాత్రమే ఉచిత కేటాయింపు లభించేలా చూసుకోవడం చాలా ముఖ్యమైనదిగా ఉంటుంది. పంపిణీ ప్రక్రియలో సవాళ్లు. నెలవారీ కేటాయింపు అయిన ఇరవై రెండు కిలోల గోధుమలు మరియు పన్నెండు కిలోల బియ్యం ఇప్పటికే ఉన్న ప్రజా పంపిణీ పీడిఎస్ ద్వారా పంపిణీ చేయబడతాయి. ఇక చౌక ధరల దుకాణాలు ప్రధాన పంపిణీ కేంద్రాలుగా పనిచేస్తాయి. అదే సమయంలో గ్యాస్ సిలిండర్ రిజిస్టర్డ్ ఎల్పిజి పంపిణీదారుల ద్వారా అందించబడుతుంది. ఈ పథకం విజయవంతంగా అమలు కావడానికి దొంగతనం, పంపిణీలో అవినీతి మరియు తప్పు డేటా వంటి దీర్ఘకాలిక సమస్యలను ప్రభుత్వం అధిగమించవలసి ఉంది. కొరతను నివారించడానికి డిజిటల్ టోకెన్లు, జీపీఎస్ ట్రాకింగ్ మరియు ఫిర్యాదుల పరిష్కార యంత్రాంగాన్ని అమలు చేయాల్సిన అవసరం ఉంది.